ఈ సంవత్సరాల కాలంలో జనసేన ఎమ్మెల్యేగా ఉన్నటువంటి battulabalaramakrishna గారు ఏమి సాధించారు, ప్రజలకు ఏం చేశారంటే ఏం చెప్తారు టక్కున?
బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు చేసాం. ఇప్పటి వరకు వంద కోట్ల రూపాయలతో రాజానగరం నియోజకవర్గంలో రోడ్లు వేసాం. గతంలో ఐదేళ్లు గత పాలన వైసీపీ పాలనలో చూస్తే వంద కోట్లు కాదు కదా, పది కోట్లు పెట్టి రోడ్డు పోసే పరిస్థితి లేదు. అసలు కొబ్బరికాయలు కొట్టడమే కానీ ఎక్కడ ఒక్క రోడ్డు కూడా పోయలేదు.
ఉమ్.
అలాంటి పరిస్థితుల్లో వంద కోట్లు పెట్టి రోడ్లు వేశాను. ఇప్పటి వరకు అన్ని రోడ్లు కూడా ఓపెనింగ్ చేశాను నేను. శంకుస్థాపనలు కాదు నేను చేస్తా, ఓపెనింగ్లు చేశాను, ప్రారంభోత్సవాలు.
ఓకే.
ముప్పై ఆరు కోట్లు పెట్టి అక్కడికి ఫారెస్ట్ అకాడమీని తీసుకొచ్చాను నేను. అద్భుతంగా ముప్పై ఆరు కోట్ల రూపాయలు పెట్టి ఇప్పుడు మళ్ళీ కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ని అభివృద్ధి చేస్తున్నాను. నిన్నగాక మొన్న తీసుకొచ్చి రంగనాథ స్వామి టెంపుల్ని రోడ్డు మీద అన్యాయంగా దేవుణ్ణి తీసుకొచ్చి రోడ్డు మీద పెడితే ఇక్కడ కోటి యాభై లక్షల రూపాయలతో రేపు ఇరవై నాలుగో తేదీన శంకుస్థాపన చేస్తున్నాం. ఇలాంటి అభివృద్ధి పనులు చాలా చేసాం. ఎక్కడ బ్రిడ్జీలు లేకపోతే అక్కడ బ్రిడ్జీలు కట్టించాము. బ్రహ్మాండంగా ప్రశాంతమైన వాతావరణంలో అభివృద్ధి చెందుతున్నటువంటి రాజానగరం ప్రజలందరూ బ్రహ్మాండంగా చూస్తున్నారు.